Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసరికి మన వీడియో ఏంటంటే Monday రోజులో అనమాట. Monday రోజు మా పాప లంచ్ బాక్స్లోకి ఏం కర్రీ ప్రిపేర్ చేశానో అలాగే మసాలా ప్యాకింగ్ ఐటమ్స్ గురించి ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. ఈలోపు ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి అండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుంది. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Monday రోజు వచ్చేసరికి గోంగూర పచ్చడి చేశానండి. గోంగూర శుభ్రంగా ఒలిచి శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత కుక్కర్లో ఒక టూ విజిల్స్ వచ్చేదాకా ఉడకపెట్టానండి. తర్వాత వచ్చేసరికి మిక్సీ పెట్టేశాను అనమాట. నేను గోంగూర పచ్చడి పచ్చిమిరపకాయలతో చేశాను. ఇంకా మిక్సీ పట్టిన తర్వాత తాలింపు వేసేసానండి. చాలా సింపుల్ ప్రాసెస్లో టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది అనమాట. అలాగే మనం తాలింపు వేసేటప్పుడు చిన్నులపాయలు జీలకర్ర వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. చూసారు కదండి, గోంగూర పచ్చడి ప్రిపేర్ అయిపోయింది. అలాగే మా పాప లంచ్ బాక్స్ కోసం అని చెప్పి బియ్యం కడిగేసి పక్కన పెట్టేసేసాను. ఇంకా మా పాపకి టిఫిన్ వచ్చేసరికి దోశ వేసి ఇచ్చాను అనమాట. ఇంకా లంచ్ బాక్స్ అయ్యి ప్రిపేర్ చేసేసి ఇంకా మా పాపని స్కూల్ దగ్గర దించేసి వచ్చేసాను. ఇంకా Monday రోజు వచ్చేసరికి మసాలా ప్యాకింగ్ ఐటమ్స్ వచ్చేసరికి ఒక ఫోర్ ఐటమ్స్ దాకా ఉన్నాయండి. జీలకర్ర, తాలింపు, అలాగే చెక్క, చెక్క లవంగం వరకు ఉన్నాయి. జీలకర్ర ప్రస్తుతానికి రేట్ అయితే ఏమీ చేంజ్ అవ్వలేదండి. అలాగే టూ ఫిఫ్టీ టూ సిక్స్టీ లాగా ఉన్నాయి. మేము క్వా మేము తెచ్చే క్వాలిటీ వచ్చేసరికి మీకు ప్రతి వీడియోలో చెప్తున్నా కదా, మనం వాడే సైజు కల కవర్లు వచ్చేసరికి జీలకర్ర మూడు మూడు సైజు కవర్లు యూజ్ చేస్తాము. కొంతమంది ఏంటంటే క్వాంటిటీ బాగా కనపడాలని రెండున్నర మూడు సైజు కూడా యూజ్ చేస్తారు. మేమైతే మూడు మూడు సైజు కవర్లు యూజ్ చేస్తామండి. అలాగే షీట్ సైజు ఆరు పదకొండు షీట్ సైజు అనేవి యూజ్ చేస్తాము. జీలకర్ర తాలింపు అనేవి డైలీ ఉండే ఐటమ్స్ అండి. అందుకే జీలకర్ర ప్యాకింగ్ చేస్తాను అనమాట డైలీ. ఇక్కడ జీలకర్ర సీలింగ్ వేసేస్తున్నాను. ఇక్కడ పిన్ చేసేసి చూడండి. జీలకర్ర ప్యాకింగ్ చేశానండి. ఇక్కడ తాలింపు ప్యాకింగ్ చేస్తున్నాను అనమాట. ఒక ఆరేడు షీట్లు ప్యాకింగ్ చేయాల్సి వస్తే ప్యాకింగ్ చేస్తున్నాను అనమాట. మనకి తక్కువ షీట్లు సేల్ అయినా సరే మనం జీలకర్ర తాలింపు అనేవి డైలీ ప్యాక్ చేస్తూ ఉంటాం అనమాట. జీల తాలింపు వచ్చేసరికి మీకు ఆల్రెడీ ప్రతి వీడియోలో చెప్తున్నా అండి. మనం ఎనిమిది గ్లాసుల పచ్చిపప్పు తీసుకుంటే నాలుగు గ్లాసుల సాయమైన పప్పు, నాలుగు గ్లాసుల ఆవాలతో మనం మిక్స్ చేసుకోవాలి. అలాగే మనం ప్యాకింగ్ చేసేటప్పుడు తాలింపుని మనం మిక్స్ చేసుకుంటా ప్యాకింగ్ చేయాలండి. అలాగే కొంచెం ఎండుమిరకాయ ఇది మనం ముక్క తుంచి వేస్తే తాలింపు ప్యాకెట్ అనేది నిండుగా ఉంటుందన్నమాట. అందుకని తాలి ఎండుమిరపకాయ అనేది మేము వేస్తూ ఉంటాము. అలాగే తాలింపుకి వచ్చేసరికి నాలుగు నాలుగు సైజు కవర్లు అనేవి యూజ్ చేస్తామండి. షీట్ సైజ్ వచ్చేసరికి ఎనిమిది పదకొండు షీట్ సైజ్ అండి.
తాలింపు ప్యాకింగ్ అనేది అయిపోయిందండి. ఇక్కడ చెక్క లవంగం ప్యాకింగ్ చేస్తున్నాను అనమాట. ఒక ఫోర్ షీట్స్ అలా ప్యాకింగ్ చేస్తాను. వారం మొత్తం మీద వచ్చేసరికి ఒక ఆరు ఏడు షీట్లు అనేవి సేల్ అవుతాయి. ఒక్కొక్కసారి అవి కూడా సేల్ అవ్వ అనమాట. చెక్క లవంగం వచ్చేసరికి ఫోర్ షీట్స్ ప్యాకింగ్ చేస్తున్నానండి. మనం కొంచెం నాలుగు చెక్క ముక్కలు చిన్న చిన్నవి వేసుకొని ఒక ఐదు లవంగాలు మూడు మూడు సైజు కవర్లో వేస్తామండి. సైజు షీట్ వచ్చేసరికి ఆరు పదకొండు సైజ్ షీట్ అనేవి యూస్ చేస్తూ ఉంటాం అనమాట. ఇక్కడ సీలింగ్ వేసేస్తున్నానండి. ఫోర్ షీట్స్ చెక్క లవంగం ప్యాక్ చేశాను. తర్వాత చెక్క ఒక ఫోర్ షీట్స్ ప్యాక్ చేశాను అనమాట. చెక్క ఒక ఫోర్ షీట్స్ ప్యాక్ చేయాలైతే ప్యాక్ చేస్తున్నానండి. మనకి చెక్క వచ్చేసరికి ప్రస్తుతానికి కేజీ మూడు వందల యాభై దాకా పడుతుందండి మేము తెచ్చే క్వాలిటీ అయితే. ఇక్కడ మూడు మూడు సైజ్ కవర్లో చెక్క అనేది ప్యాకింగ్ చేస్తాం అనమాట. ఇక్కడ నేను వచ్చేసరికి నాలుగు మీడియం సైజు చెక్క ముక్కల్ని మూడు మూడు సైజు కవర్లో వేస్తున్నాను. అలాగే మనం షీట్ సైజ్ యూస్ చేసేది వచ్చేసరికి ఆరు పదకొండు షీట్ సైజ్ అనేవి యూస్ చేస్తామండి. ఇక్కడ సీలింగ్ వేసేస్తున్నాను అనమాట. సీలింగ్ వేసినాక పిన్ చేసేయటమే ఫోర్ షీట్స్ అనేవి. ఇంకా ఫోర్ ఐటమ్స్ అన్నీ ప్యాకింగ్ చేశానండి. చూసారు కదండి, ఇదే నా Monday రోజులోపు అలాగే నేను చేసిన ప్యాకింగ్ ఐటమ్స్. వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ చేయడం మర్చిపోద్దని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.